స్వచ్ఛమైన కల్తీ లేని కొబ్బరి నూనెను ఇంట్లోనే కొబ్బరి పాలతో తయారు చేద్దామా అండి? దానికోసం మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని వడకట్టుకొని కొబ్బరి పాలను వేరు చేసుకోవాలి. ఇలా వచ్చిన కొబ్బరి పాలన్నింటినీ బాటిల్లో పోసుకోవాలి. బాటిల్లో పోసుకున్న తర్వాత వాటికి మూత పెట్టి ఆ బాటిల్ని రివర్స్లో నాలుగు గంటలు ఉంచాలి. ఇలాగ నాలుగు గంటలు రివర్స్లో ఉంచడం వల్ల మనకి కొబ్బరి పాలేమో చిక్కగా పైకొస్తాయి, నీళ్ళేమో కిందకొస్తాయి. వీడియోలో చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు వీటికి మూత స్లోగా తీసి నీళ్ళన్నింటినీ వంపేసుకొని చిక్కగా ఉన్న ఆ కొబ్బరి పాలని ఒక గంట ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె కానీ బాండి కానీ పెట్టి ఈ చిక్కగా ఉన్న కొబ్బరి పాలను పోసి స్లోగా మరిగించడం వల్ల కొబ్బరి విడిగా నూనె విడిగా అవుతుంది చూడండి. కొబ్బరి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే నూనె మంచి వాసనతో రెడీ అవుతుందండి. అప్పుడు దీన్ని వడకట్టుకుంటే కొబ్బరి నూనె రెడీ.